45.5 లక్షలు ఉన్నారు, 46 ల్యాక్ తక్కువ ఉన్నారు. అందులో 42 లక్షల మంది ఈ 1 ల్యాక్ లోపల ఉన్నారు, 1 లక్ష రూపాయల రుణం లోపల ఉన్నారు. 50,000, 60,000, 70,000, లక్ష, 90,000 ఇట్లా రకరకాల కేటగిరీలలో ఉన్నారు. పోయినసారి లాగానే ఈసారి కూడా రైతులకు 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తాం. డెఫినెట్గా 1 ల్యాక్ రూపీస్ రుణమాఫీ చేస్తాం.
మీ లోన్ మాఫ్ అయిందని టింగ్ టింగ్ అని ఫోన్కు మెసేజ్ వస్తుంది. కానీ బ్యాంకులు ఇడిపించుకుందామంటే
క్రాప్ లోన్ కోసం మా రుణమాఫీ అయిందా అని తెలుసుకోవడానికి పోతే మేనేజర్ గారు ఏం చెప్పారంటే, బాబు మీరు 2020లో మీది అకౌంట్ క్లోజ్ అయిపోయింది, కొత్త అకౌంట్ వచ్చింది, మీకు అకౌంట్కి ఎట్లాంటి ఇప్పుడు డబ్బులు అయితే మాఫీ అనేది లేదు.
రుణమాఫీ జరిగిందని మెసేజ్ వచ్చింది. బ్యాంకు పోయి అడిగితే మీ అకౌంట్లో రుణమాఫీ జరగలేదని.
కొందరికి గిట్లయితుంది. 2018 డిసెంబర్ 11 తారీఖు నాటికి లోన్లు తీసుకున్న వాళ్ళందరికీ లక్షలోపు మాఫీ అవుతుంది. గవర్నమెంట్ కూడా పైకం పంపింది. అయితే మిత్తి మీద పడుతుందని పాస్బుక్లు అవసరం ఉండి కొందరు ముందే కట్టేసిండ్రు. అగో గట్ల అకౌంట్లు క్లోజ్ చేసిన వాళ్ళకి గీ తిప్పలైతుందట. బ్యాంకులను అడిగితే మీకు పైకం వస్తుందో రాదో సర్కారే చెప్పాలే, మా చేతులు ఏముండదు అంటుర్రట.
ఇయాలటికి ఇయాల 18,000 కోట్ల రూపాయలు ఇయాల రైతుల ఖాతాలో మనం వెయ్యడం జరుగుతుంది.
వివిధ కారణాల చేత అర్హులైన రైతులకి తప్పకుండా మిగిలిన 12,000 కోట్లను కూడా మీ ఖాతాలకి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇవ్వటానికి ఉన్నది అని కూడా.
Statistics is saying that so far only 7,500 crores only have been renewed and given to the farmers.